దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేసే లక్ష్యంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల పథకాలను అందిస్తోంది. అందులో ఒకటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. పంట పెట్టుబడి సాయం అందించేందుకు ఈ పథకాన్ని కేంద్రం తీసుకువచ్చింది. ఇప్పటి వరకు 19 విడతల్లో 2000 రూపాయల చొప్పున కోట్లాది రూపాయలు కోట్లాది మంది రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇప్పుడు 20వ విడత కింద నిధుల విడుదలకు సమయం ఆసన్నమైంది. ఖరీఫ్ సీజన్ పంట సాగు సీజన్ మొదలైన క్రమంలో పీఎం కిసాన్ నిధుల కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. వారందరికీ ఇది శుభవార్త అని చెప్పాలి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తుంది. కేంద్ర వ్యవసాయ శాఖ వర్గాల సమాచారం ప్రకారం జూన్ 23, 2025న రైతుల ఖాతాల్లో 2000 రూపాయలు జమ చేయాలని ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే సాధారణంగానే ఖరీఫ్ సీజన్కి ముందు మే, జూన్ నెలల్లో నిధులు విడుదల చేస్తూ వస్తున్నారు. దీని ప్రకారమే ఈ నెలాఖరులోనే రైతుల ఖాతాల్లో డబ్బులు విడుదల అవుతాయని స్పష్టంగా ఉంది. మరోవైపు 20వ విడత నిధులు అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే బ్యాంక్ ఖాతాతో ఆధార్ నెంబర్ లింక్ చేసి ఉండాలి. ఈ రెండు పనులు పూర్తి చేయడంలో విఫలమైతే పీఎం కిసాన్ డబ్బులు అందుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. కొన్నిసార్లు కోల్పోవలసి వస్తుంది. 19వ విడత నిధులను ఫిబ్రవరి 24, 2025 రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విడుదల చేశారు. 11 కోట్ల పైగా రైతుల ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున 22,000 కోట్ల వరకు నగదును బదిలీ చేశారు. ఈసారి కూడా అదే స్థాయిలో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు చూస్తున్నారు. మరి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అనేది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ముందుగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయిన www.gov.inకి వెళ్ళండి. ఫార్మర్ కార్నర్లో అప్డేట్ మొబైల్ నెంబర్ అని ఉంటుంది. దానిని సెలెక్ట్ చేయాలి. ఆధార్ వివరాలు ఎంటర్ చేయాలి. ఓటీపీ కోసం క్లిక్ చేయాలి. రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేస్తే సరిపోతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇంకా మీలో ఎవరైనా ఈకేవైసీ అనేది చేసుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే పీఎం కిసాన్ 20 విడతకి సంబంధించిన 2000 రూపాయలు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.